అందరికీ నమస్కారం. Twinkle Twinkle Little Star అన్న శీర్షికలో పూర్వ ఫల్గుని నక్షత్రం గురించి తెలుసుకుందాము. ఈ పూర్వ ఫల్గుని నక్షత్రానికి అధిపతి Pubba నక్షత్రం అని కూడా అంటారు. అధిపతి శుక్రుడు, సింహరాశిలో ఉంటుంది. అయితే ఇందులో కార్యము సానుకూలపరచుకోవడంలో వీళ్ళు చాలా నేర్పరులు. అంతేకాదు, అలాగని చెప్పేసి వీళ్ళు రిజిడ్గా ఎట్టి పరిస్థితుల్లో ఉండరు, చాలా ఫ్లెక్సిబుల్గా ఉంటారు. తర్వాత జీవితములో ధనం సంపాదన అనేది వీళ్ళ కష్టతరంగా ఉంది. పుట్టుకతో ధనము తల్లిదండ్రులకు ఉంటుంది. అంతేకాకుండా వీళ్ళు 11వ నక్షత్రం కావున వీళ్ళ యొక్క మనసు స్థిరముగా ఉండదు, ఉంచుకుంటే చాలా బాగుంటుంది. స్నేహానికి ప్రాధాన్యత ఇస్తారు. బుధుడు.